Bharath blissful wisdom. వేల వేల నదులలో గంగానదికి అంత ప్రాముఖ్యత ఎందుకు? ఎందుకు గంగానదికి అంత ఉన్నత స్థానాన్ని ఇచ్చారు? గంగానది కంటే పెద్ద నదులు, చిన్నవి, కొన్ని వందల నదులు, ఉపనదులు హిమాలయాల్లోనే ప్రవహిస్తున్నాయి. కానీ గంగానదికి మాత్రమే ఒక ప్రత్యేకత ఉన్నది. ఎందుకు? ఎందుకంటే గంగానదీ జలం పవిత్ర మంత్రజలం. గంగానది ఔషధాల ప్రవాహం, ఆధ్యాత్మిక జలనిధి. గంగా తీరం గొప్ప తపోభూమి. గంగా తీరం ఆలయాలకి, నిత్య ఆరాధనలకి, హోమాలకి, ధ్యానాలకి, యజ్ఞాలకి, ఆధ్యాత్మిక సాధనకి ఆధారం. అందుకే ఆ నది కోట్ల మందికి గంగామాత, కోటాను కోట్ల మందికి గంగా దేవత. ముందుగా ఒక చిన్న విషయం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించుదాం. నీటికి విశ్వశక్తిని గ్రహించి తనలో నిలవ ఉంచగల శక్తి ఉన్నది. మన ఋషులు ఆ విశ్వశక్తిని గ్రహించి నిక్షిప్తం చేయగల చాలా మార్గాలని తమ పరిశోధనల ద్వారా తెలుసుకున్నారు. నీటికి ఆ శక్తి ఎక్కువ అని కూడా తెలుసుకున్నారు. లక్షల సంవత్సరాలుగా గంగానది హిమాలయాల్లోని గోముఖ్ నుంచి బెంగాల్లోని గంగాసాగర్ వరకు ప్రవహిస్తుంది. కొన్ని యుగాలుగా గంగానదీ తీరం తపోభూమి, దేవతలు, ఋషులు, మహాత్ములు తపస్సు చేసిన దేవభూమి. లక్షల మంది మహర్షులు తపస్సు చేసిన గంగా తీరం వారి తపోశక్తికి నిలయమయ్యింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఎంతోమంది గంగా తీరంలో గోముఖ్ దగ్గర నుంచి గంగాసాగర్ వరకు తపస్సులు చేస్తూనే ఉన్నారు. చాలా ముఖ్యంగా గోముఖ్ నుంచి హరిద్వార్ వరకు మొత్తం సంపూర్ణ తపోభూమి అది. ఆ తపశ్శక్తి ఆ ప్రాంతమంతా వ్యాపించి కొన్ని యుగాలుగా నిక్షిప్తమై ఉంది. మనం తెలుసుకున్నాం కదా, నీటికి ఆ శక్తిని నిక్షిప్తం చేయగల శక్తి ఉందని. ఆ విధంగా గంగానది విశ్వశక్తికి నిలయం అయింది. విశ్వశక్తిని గ్రహించగల తర్వాత పద్ధతి అంటే విశ్వశక్తిని తపోశక్తి ద్వారా గంగానదికి ఇవ్వటమే కాకుండా మరొక పద్ధతి కూడా ఉంది అంటారు మన ఋషులు. అదేమిటంటే పూజ, ఆరాధన, హోమాలు, యజ్ఞాలు, ఇవన్నీ కూడా వేల సంవత్సరాలుగా గంగానదికి లక్షల మంది, కోట్ల మంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. హోమాలు, యాగాలు వేల సంవత్సరాలుగా గంగా నదీ తీరాన జరుగుతున్నాయి. అదంతా గొప్ప శక్తిని కేంద్రీకరింపజేసి నదిని ఒక విశ్వశక్తి కేంద్రంగా చేశాయి. ఇప్పటికి కూడా గంగా తీర ప్రజలు గంగని నది అనరు, అస్సలంటే అసలు అనరు, గంగామాతనే అంటారు. అమ్మలానే వ్యవహరిస్తారు. అక్కడ ప్రతి క్షణం ఎంతో భక్తితో ప్రతి ఒక్కరూ గంగామాతకి జై అని అంటూనే ఉంటారు. అటువంటి ప్రతి మాట ఒక యూనిట్ శక్తిని నదీ జలాలకు కలుపుతూ ఉంటుంది. ఆ విధంగా ప్రతిరోజు లక్షల మంది వేల సార్లు గంగామాతకి జై అంటారు.
గంగోత్రి నుంచి గంగాసాగర్ వరకు నిత్యం ప్రతిరోజు కనీసం 5 నుంచి 10 లక్షల మంది పుణ్యస్నానాలు చేసి పూజలు చేస్తుంటారు. పర్వదినాల్లో కుంభమేళా, పుష్కరాల సమయంలో కోట్లలో పుణ్యస్నానాలు చేస్తుంటారు. ఇదంతా నదీ జలాల్ని పుణ్యశక్తితో నింపటమే. ఈ విధంగా ప్రపంచంలో మరే నదికి జరగదు, జరగలేదు. అందుకే గంగాజలం మంత్రజలం. ఇక్కడ మనకు ఒక అనుమానం రావచ్చు, భారతదేశంలో నదులన్నింటిలోనూ పుష్కరాలు జరుగుతాయి, కుంభమేళా జరుగుతుంది, నిత్యం పూజలు జరుగుతాయి అని. ఇక్కడ ఒక్క తేడా ఏమిటంటే గంగానది ప్రవహించిన హరిద్వార్ వరకు కూడా తపోభూమి, తపోశక్తి ఉందండి. ఈ పూజలతో పాటు తపశ్శక్తి ఎక్కువగా ఉంది. భారతీయ ఆధ్యాత్మిక సంపద చాలా వరకు గంగానదీ తీరంలోనే అభివృద్ధి చెందింది. గంగా నదీ తీరాన అత్యున్నతమైన భారతీయ సాహిత్యం, పురాణ గ్రంథ రచన, వేల కొలది శాస్త్రీయ గ్రంథ రచనలు ఎన్నో అభివృద్ధి చెందాయి. ఇవన్నీ జరిగే సమయంలో గురువులు, శిష్యులు చదివే మంత్రాలు, చెప్పే ప్రతి మాట, ప్రతి నామ మంత్ర జపం ఇవన్నీ కలిపి విశ్వశక్తిని అక్కడ పోగు చేస్తుంది. ఆ విశ్వశక్తి మొత్తం గంగానదిలో నిక్షిప్తమవుతూనే ఉంది. ఆ నదీమాతకి మనం ఏమిచ్చినా అంతకు 100 రెట్లు తిరిగి మనకి ఇస్తుందని అక్కడ వారి నమ్మకం. గంగామాతకు ఒక నమస్కారం చేస్తే మనకి 100 రెట్ల పుణ్యాన్ని ఇస్తుంది. అందుకే గంగానది అత్యంత శక్తిగల మహిమాన్విత నది అంటారు. గంగామాతను భక్తితో ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. అక్కడ వరకు వెళ్ళలేని వారు దూరం నుంచి ఆ తల్లిని తలచి ఏమి కోరినా ఆ కోరిక తీరుతుంది అని ప్రగాఢ నమ్మకం. గంగామాతాకి జై.